సుప్రసిద్ధ నటుడు, డబ్బింగ్ ఆర్టిస్ట్, తెలుగులో అనర్గళంగా మాట్లాడే సాయి కుమార్ యాభై ఏళ్ల నాటి సంగతులను మననం చేసుకున్నారు. వింటే రామాయణం వినాలి, చూస్తే విజయనగరం రామనారాయణం చూడాలంటూ యుక్త ప్రయోక్తలతో సంభాషించారు. నగరానికి చేరువలో రామనారాయణం ప్రాంగణంలో గడిచిన మూడు రోజుల నుంచి వాల్మీకి రీసెర్చ్ సెంటర్ ప్రారంభించిన సందర్భంగా జరుగుతున్న ఆధ్యాత్మిక ముగింపులో హీరో సాయి కుమార్ పాల్గొన్నారు. పుణ్యభూమి, కర్మభూమి, జన్మభూమి నా విజయనగరం భూమి అంటూ ఒళ్ళు జలతరించే విధంగా ప్రసంగించారు.
ఒక్కసారి అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే చప్పట్లు కొట్టండి.
రాముడితో అన్నట్ట, మరి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లిని కన్న జన్మభూమి గొప్పదిరా. ఇది మన జన్మభూమి, పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి, విజయనగర భూమి, రామ జన్మభూమి. జై శ్రీరామ్. సప్తాశ్వ సప్త రశ్చిశ్చ అరుణో మే ప్రసీదతు. నమో ధర్మ విధానాయ నమస్తే కృత సాక్షిణి నమ ప్రత్యక్ష దేవాయ భాస్కరాయ నమో నమః. ఆదిత్యస్య నమస్కారం నమస్కారం. సో అలాగా అమ్మ సూర్య నమస్కారాలతో మొదలెట్టి, సో అందుకని నేను ఎప్పుడు చెప్తుంటాను, తల్లి ఒడి మనకి గుడి, అలాగే తల్లే మనకి మొదటి బడి అంటారు. సో తల్లితో మా జీవన ప్రస్థానం మొదలయ్యి రామాయణం గురించి మహాభారతం గురించి చెప్తూ ఉంటే ఆ రోజుల్లో, ఎందుకంటే నేను మళ్ళీ నా నట ప్రస్థానం దుర్యోధనుడుగానే మొదలైంది. ఇదే విజయనగరంలో మన రాజాగారి కోటలో కూడా నేను ఎస్ రాజేశ్వరరావు గారి మ్యూజికల్ నైట్లో నేను దుర్యోధనుడు చేయడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో, డెబ్బై నాలుగు డెబ్బై ఐదు టైంలో. ఔరా ఈ రచనా చమత్కృతేమియో గాని ప్రకృతి సౌందర్యమున ధక్కరించుచు గురు సార్వభౌముడనైన నా మానసమును సైతం ఆకర్షించుచున్నదే అన్న డైలాగ్తో నా జీవన ప్రస్థానం, నా నట ప్రస్థానం మొదలైంది. సో మద్రాసులో పుట్టి మద్రాసులో పెరిగి తెలుగు మాట్లాడినా మన తెలుగు మన తెలుగుతనాన్ని మర్చిపోవడానికి వీలు లేకుండా ఆ చిన్నప్పటి నుంచే అమ్మ నాన్న ముఖ్యంగా ఈ రామాయణం గురించి కానీ మహాభారతం గురించి కానీ ఈ భాగవత శ్లోకం.